జనసేన తరఫు నుంచి నేను ప్రత్యేకంగా వివరించింది ఎలక్షన్ కమిషన్కి రా మా వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా దిగజారిపోయింది ఎవరన్నా ప్రజాస్వామ్య హాని జరుగుతున్న గొంతెత్తి పొలిటికల్ పార్టీస్ కానీ వ్యక్తులు కానీ ప్రైవేట్ వ్యక్తులు కానీ వాళ్ళందరి మీద కేసులు ఎలా పడుతున్నాయి కేసులు ఎలా చేస్తున్నాయి ముఖ్యంగా బైండ్ ఓవర్ కేసులు ప్రత్యేకించి పొలిటికల్ పార్టీ టీడీపీ వారి మీద కానీ జనసేన కార్యకర్తల మీద కానీ ఇవన్నీ చాలా క్లియర్గా తెలియజెప్పడం జరిగింది వారికి అలాగే పోలీసు అధికారులని ఇప్పుడు సడన్గా మారుస్తూ ఉన్నారు పోలీసు లాస్ట్ రెండు నెలలుగా మార్చేస్తూ ఉన్నారు మళ్ళీ ఎన్నికలు సంఘం వచ్చేటప్పటికి మళ్ళీ వాళ్ళకి కావాల్సిన అధికారులు తిరిగి అక్కడ వేయించుకునేలాగా చ తీసుకొచ్చిన ప్రణాళికలు చేస్తున్నాం అది కూడా బలంగా తెలియజేస్తాం అలాగే మహిళా కానిస్టేబుల్స్ గురించి ప్రత్యేకించి లేని చోట్ల వాళ్ళు దాదాపు ఎనభై ఏడు నియోజకవర్గాల్లో వాళ్ళు పెట్టారు అది వాళ్ళు దూరం చేయమని ప్రత్యేకంగా ఆయన వివరించారు నేను ఇంకోటి ప్రత్యేకించి నేను చెప్పింది ఏంటంటే వాలంటీర్స్ అనేది విలేజ్ సచివాలయం అనేది ప్రత్యేకించి అది యాంటీ కాన్స్టిట్యూషనల్ బాడీ వాళ్ళని దయచేసి ఎన్నికలకి ఎన్నికల సమయంలో వాళ్ళని ఉపయోగించొద్దని చెప్పి ప్రత్యేకించి విన్నవించాం అలాగే మేము కోరుకుంది ఏంటంటే మీరు కనుక సంపూర్ణ దీని వైపు చూడకపోతే పారదర్శకత ప్రజాస్వామ్యం కూలి అయిపోద్ది ఇక్కడ హింస ఎక్కువైపోద్ది అలాగే గత స్థానిక ఎన్నికల్లో కూడా ఏ స్థాయిలో కనీసం ఒక దళిత యువకుడు లాంటి ఒక కనీసం నామినేషన్ వేసే పరిస్థితిలో కూడా లేదు అందరినీ చేశా చెప్పి చాలా ప్రత్యేకించి మేము అది వివరించాం ఖచ్చితంగా వాళ్ళు ఒకటే ఎన్నికల ఎన్నికల్లో ప్రధానాధికారి ఒకటే చెప్పాను ఆయన సిఇఓ మేము చాలా కట్టుబడి ఉన్నాం ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగేలా కట్టుబడి ఉన్నామని చెప్పి అంత భరోసాగా ఎప్పుడు మాట్లాడటం ఖచ్చితంగా ఇది కేంద్రం చాలా సీరియస్గా తీసుకుంది ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ అనేది తెలియజేస్తూ ఉంది ఈసారి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ ఉంటాయి ప్రభుత్వాలు మారుతాయి అనే నేను ఒక మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అలాగే ఈ పరిస్థితుల్లో కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను